ఈ ఎన్ఐజి అంటే ఉప ఎన్ఐఏ, not NIG, NIA, ఉప లాంటి కేసులు అర్బన్ నక్సల్స్ అని పేరు పెట్టి చాలామంది పైన ఏదైనా ఫ్రీగా మాట్లాడితే, స్వేచ్ఛగా మాట్లాడితే, వాడి భావాన్ని చెప్తే వాడి మీద కేసులు పెడుతున్నారు అధ్యక్ష. దయచేసి అటువంటి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. అందులో మీరు చూడండి, ఆ కేసుల్లో ఇరికించబడే వాళ్ళు ఎవరంటే అంత లెఫ్ట్ వాళ్ళు, అందరూ కూడా సోషల్ కాన్షియస్నెస్ ఉన్నవాళ్ళు, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు, వాళ్ళపైన ఈ కేసులు ఉంటున్నాయి అధ్యక్ష. వరవరరావు గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. స్టాన్ స్వామి లాంటి వాళ్ళు దానిలో బేడీలతో చచ్చిపోయారు. హరగోపాల్ గారు లాంటి వాళ్ళపైన కూడా ఉపా లాంటి కేసులు మేధావులు ఇటువంటి వాళ్ళపైన పెడుతున్నారు అధ్యక్ష. దాని నుంచి ఇది రావాలి. ఆఖరిగా మీ ద్వారా ఒక నిన్న మొన్న అయితే కొన్ని ధర్నాలు అయితే చేశారు, సంతోషం. ఇందిరా పార్కు అనేది అది ధర్నాలకి కేంద్రంగా దాన్ని ఎలో చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే వెంటిలేట్ కావాలి, వెంటిలేట్ వాళ్ళలో ఉన్న బాధలు వెంటిలేట్ అయితే government కూడా మంచిది. నేను చాలాసార్లు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఉస్మానియాలో ఇచ్చినటువంటి ఆ సర్క్యులర్ ఏమిటో నిన్న మంత్రి గారు సమాధానంలో అది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ వరకు అంటున్నారు. అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్కి అను యూనివర్సిటీకి it makes no difference అధ్యక్ష. మనం అక్కడ పాత రోజులు ఎలా నడుస్తుందో అలాగే నడపనియండి, నష్టమే ఉంది దానిలో ఏమి. వాళ్ళు ఎప్పుడు కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాదు, వాళ్ళు ఈ రాష్ట్రానికి ఉపయోగపడే ఉద్యమాలకి కేంద్ర బిందువుగా ఉన్నారు. అక్కడ ఉన్న పిల్లలు ఉద్యమ కేంద్రంగా ఉంది తప్పితే దాని మీద జాగ్రత్త తీసుకోవాలని నేను కోరుతున్నాను అధ్యక్ష.